మిత్రులారా, మావోయిస్టు పార్టీ అగ్రనేత మాద్వి హిడ్మా హతమయ్యాడు. మరి ఈ సందర్భంలో ఆయన ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎలా ఎదిగాడు, చివరకు ఎలా హతమయ్యాడు అన్న అంశాల మీద సర్వత్రా పెద్ద ఎత్తున చర్చలు, వాదోపవాదాలు, విశ్లేషణలు జరుగుతున్నాయి. మరి ఈ చర్చల్లో, వాదోపవాదాల్లో మీడియా ప్రతినిధులు, పౌర హక్కుల సంఘాల ప్రతినిధులు, మాజీ ఉన్నతాధికారులు, మాజీ ఉద్యమకారులు పాల్గొంటూ లోతైన అవగాహనని కల్పిస్తున్నారు. అలాగే యూట్యూబర్లు మొదలైన సోషల్ మీడియా ప్రతినిధులు కూడా సాహసోపేతమైన వీడియోలు తీస్తూ విలువైన సమాచారాన్ని అందిస్తున్నారు. మరి ఈ పనులన్నీ చేయడం వాళ్ళందరి యొక్క బాధ్యత. మరి భాషా సాహిత్యాలను అధ్యయనం చేసిన వాళ్ళుగా మనం ఏదైనా వివరించి చెప్పడానికి ఇందులో ఏమైనా ఉందా అని ఆలోచిస్తే ఒక్క ఆసక్తికరమైన విషయం కనబడింది. అదేమిటంటే హిడ్మా గారి స్వగ్రామం పూవర్తి అనే గ్రామం పేరు, గ్రామనామం. మరి మొదటిసారి పూవర్తి అనే పేరును విన్నప్పుడు చాలా ఆసక్తిగా అనిపించింది, చాలా ఆకర్షించింది ఆ పదం. ఎందుకంటే అది చాలా సాహితీవంతమైన పదం. అందులో చాలా వ్యాకరణ కార్యాలు, ధ్వని పరిణామానికి సంబంధించిన కార్యాలు ఉన్నాయి. అందువలన ఆ పదాన్ని విశ్లేషించుకోవడం అర్థవంతంగా ఉంటుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే, పూవర్తి అనే గ్రామం ఉండడానికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నప్పటికీ అది అచ్చ తెలుగు గ్రామం. అక్కడ ఉన్నది తెలుగు ప్రజలు, వాళ్ళు మాట్లాడుతున్నది తెలుగు భాష. ఒకవేళ వాళ్ళు వేరే భాషలు ఏవైనా మాట్లాడుతున్నారు అంటే అవి గోండి, సంథాలి లాంటి భాషలు. అవి కూడా మన ద్రవిడ భాషా కుటుంబానికి సంబంధించిన భాషలు. కాబట్టి పూవర్తి అనే పదాన్ని విశ్లేషించుకోవడం, దాని అర్థాన్ని, దాని వ్యుత్పత్తిని, అందులో ఉన్న వ్యాకరణ విశేషాలని చర్చించుకోవడం అర్థవంతంగా ఉంటుంది. మరి పూవర్తి అనే గ్రామనామాన్ని విశ్లేషించుకోవాలి అన్నప్పుడు ఆ గ్రామనామంతో సామ్యత ఉన్న మరికొన్ని గ్రామనామాలని పరామర్శించుకోవాలి. ఉదాహరణకి పుట్టపర్తి, తాడిపర్తి, వనపర్తి, అనపర్తి, చినపర్తి, పెదపర్తి అని ఇలా గ్రామనామాలు ఉన్నాయి. వీటిలో ఉన్న పర్తి అనే పదానికి ప్రస్తుతానికి చోటు, స్థలం, ఊరు, గ్రామం అనే అర్థాలు స్థిరపడ్డాయి. మరి ఈ పర్తి అనే పదం ఎక్కడి నుండి వచ్చింది అంటే దానికి సరైన వ్యుత్పత్తి లభించడం లేదు. కానీ భాషావేత్తలు ఏమంటున్నారంటే ఈ పర్తి అనే పదం సంస్కృత భాషలో ఉన్న వృద్ధి, వర్ధి అనే పదాల నుండి వచ్చి ఉంటుందని చెప్పి అంటున్నారు. అందువల్ల పుట్టపర్తి అన్నప్పుడు పుట్టలు పెరిగే స్థలం అని అర్థం. అలాగే తాడిపర్తి అన్నప్పుడు తాటి చెట్లు పెరిగే స్థలం అని అర్థం. అలాగే వనపర్తి అన్నప్పుడు వనస్పతులు, ఔషధ మొక్కలు లభించే అటవీ స్థలం అని అర్థం. అయితే పూవర్తి, వనపర్తి, తాడిపర్తి అనే పదాలని చూసినప్పుడు ఈ పర్తి అనే పదం వృద్ధి, వర్ధి అనే పదాల నుండి కాకుండా పత్రి, పత్రము, పత్రాలు అనే పదాల నుండి వచ్చిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి అర్థ సామీప్యత ఆ పదాల్లో ఉంది కాబట్టి. మరి వనపర్తి అన్నప్పుడు ఔషధ మొక్కలు, వనస్పతులు లభించే స్థలం అని అర్థం. అలాగే తాడి పర్తి లేదా తాడిపత్రి అన్నప్పుడు తాటి ఆకులు లభించే స్థలం అని అర్థం. ఎందుకంటే మనకు పూర్వకాలంలో తాటి ఆకులకి చాలా విలువ ఉండేది. ఎందుకంటే మానవుడు రాసిన ప్రతి రాతని తాళపత్రాల్లో భద్రపరిచేవాళ్ళు కాబట్టి. కాబట్టి నాణ్యత కలిగిన తాళపత్రాలు లభించే చోటు అనే అర్థంలో ఆ ఊరికి తాడిపత్రి అనే పేరు వచ్చి ఉండవచ్చు. మరి అలా పూవర్తిలోని వర్తి లేదా పర్తి అనే పదం పత్రి నుండి వచ్చింది అనుకుంటే అప్పుడు ఆ పదాన్ని మనము ఇలా విడదీసుకోవచ్చు. ఎలా? పువ్వు ప్లస్ పత్రి లేదా పువ్వు ప్లస్ పత్రి అని విడదీసుకోవచ్చు. అలాగే దాన్ని బహువచనంలో చెప్పుకున్నప్పుడు పువ్వులు ప్లస్ పత్రాలు లేదా పువ్వులు ప్లస్ పత్రాలు అని చెప్పుకోవచ్చు. మరి ఈ పత్రి అనే పదం వర్తిగా పర్తిగా ఎలా మారింది అంటే అక్కడ ధ్వని పరిణామం జరిగింది. మరి భాషకి మార్పు అనేది సహజం. అందువలన భాషలో అర్థపరమైన ధ్వనిపరమైన మార్పులు వస్తుంటాయి. మరి భాషలో అర్థపరమైన మార్పు వస్తే దాన్ని అర్థ విపరిణామం అని అంటారు. అలాగే ధ్వనిపరమైన శబ్దపరమైన మార్పులు వస్తే దాన్ని ధ్వని పరిణామం అని అంటారు. మరి పూవర్తి అన్నప్పుడు వర్తి పర్తి అనేది పత్రి అనుకుంటే ఆ పత్రి అనేది పర్తిగా ఎలా మారింది అంటే అక్కడ వర్ణ వ్యత్యయం జరిగింది. ధ్వని పరిణామం అనేది సుమారుగా 12 రకాలుగా జరుగుతుంది. అందులో వర్ణ వ్యత్యయము అనేది ఒకటి. కాబట్టి పూవర్తి అనే పదంలో పత్రి అనేది పర్తిగా ఎలా మారింది అంటే అక్కడ వర్ణ వ్యత్యయం జరిగింది. ఇప్పుడు పత్రి అనే పదంలో ఏమి అక్షరాలు ఉంటాయి? ఇప్ ప్లస్ ఆ ప్లస్ ఇత్ ప్లస్ ఇర్ ప్లస్ ఈ పత్రి అవుతుంది. మరి అందులో ఉన్న ఇత్ ఇర్ అనేటివి పరస్పరం తమ స్థానాలను మార్చుకుంటే ఇప్ ప్లస్ ఆ ప్లస్ ఇర్ ప్లస్ ఇత్ ప్లస్ ఈ పర్తి అవుతుంది.
అప్పుడు పువ్వు ప్లస్ పర్తి అవుతుంది. మరి పూవర్తి కదా, ఆ ప అనేది వాగా ఎలా మారింది అంటే అక్కడ గసడ దవాదేశ సంధి జరిగింది. ఆ గసడ దవాదేశ సంధి ప్రకారమే ప అనేది వాగా మారింది. మరి చిన్నయసూరి చెప్పిన గసడ దవాదేశ సంధి సూత్రం చూద్దాం. సూత్రం: ప్రథమ మీది పరుషములకు గసడదవలు బహుళముగానగు. అంటే ప్రథమా విభక్తి ప్రత్యయాలైన డు, ము, ఊ, లు అనే వాటికి పరుషాక్షరాలైన క, చ, ఠ, థ, ఫ అనేవి పరమైతే వాటి స్థానంలో వరుసగా గ, స, డ, ద, వ అనేవి వస్తాయి అని అర్థం. మరి పువ్వు ప్లస్ పర్తి అన్నప్పుడు పువ్వు అనే పదంలోనే ఊ ప్రథమా విభక్తి ప్రత్యయమైన ఊ కాబట్టి దానికి పర్తి అనే పదంలోనే ప అనే పరుషాక్షరం పరమైనందువలన ఆ ప అనేది వాగా మారిపోతుంది. అప్పుడు పువ్వు ప్లస్ వర్తి పూవర్తి అవుతుంది. మరి పూవర్తి అన్నప్పుడు ఊ లేదు కదా అంటే ఊ ఏమైంది అంటే ఊ లోపించింది. ఎలా లోపించింది అంటే మనకు చిన్నయసూరి సంధి పరిచ్ఛేదంలో ప్రాతాది సంధి సూత్రం చెప్పాడు. ప్రాతాది సంధి సూత్రం ఏం చెప్తుంది? సమాసమునన్ ప్రాతాది తొలియచ్చు మీది వర్ణంబులకెల్లా లోపంబు బహుళంబుగానగు అని చెప్తుంది. పువ్వు ప్లస్ వర్తి అన్నప్పుడు పువ్వు అనేది ప్రాతాదులలోని పదం కాబట్టి దానికి హల్లు పరమైనందువలన ఆ ఊ లోపించిపోతుంది. అప్పుడు పువ్వు ప్లస్ వర్తి పూవర్తి అవుతుంది. మరి పూవర్తిలోనే వర్తి పర్తి అనే పదానికి మూలం పత్రి అనుకున్నప్పుడు దాని వ్యుత్పత్తి ఇలా వస్తుంది. మరి పూవర్తిలోని వర్తి అనే పదం పర్తి అనుకుంటే పువ్వులు పెరిగే చోటు, పువ్వులు దొరికే చోటు, పువ్వులు ఉండే కేంద్రం అని అర్థం. అలా కాకుండా పూవర్తిలోనే వర్తి పర్తి అనే పదానికి మూలం పత్రి అనుకుంటే అప్పుడు పువ్వులు పత్రాలు పెరిగే స్థలం, పువ్వులు పత్రాలు దొరికే ఊరు, పువ్వులు పత్రాలు అమ్మే ఊరు అనే అర్థాలు వస్తాయి. మరి ఆ పువ్వులు పత్రాలు మామూలు పువ్వులు పత్రాలు కావచ్చు, లేదా వాణిజ్యపరమైన పువ్వులు పత్రాలు కావచ్చు. అవి చాలా రకాలు ఉన్నాయి, అవి మనందరికీ తెలుసు. మరి మిత్రులారా, పూవర్తి అనే పదం వెనుక ఉన్న వ్యుత్పత్తి వ్యాకరణ కార్యాలు ఇవి. మరి మావోయిస్టు పార్టీ అగ్రనేత మాద్వి హిడ్మా హతమైన సందర్భంలో ఆయన స్వగ్రామం వార్తల్లో వినపడ్డప్పుడు ఆ పదం నన్ను చాలా ఆకర్షించింది.
అందువల్ల ఆ పదంలో ఉన్న అర్థము, దాని వ్యుత్పత్తి, అందులో ఉన్న వ్యాకరణ కార్యాలు వివరించి చెప్తే చాలా అర్థవంతంగా, సందర్భోచితంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ వివరణ చేశాను. మరి ఇది నచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని ఆదరించగలరు. నమస్తే, శుభం.